Everyone, welcome back to village boy Siddhu. మనం వస్తున్నట్లయితే ఆదిమానవుల సమాధుల కాడికి వచ్చినాం. మీకు చూపిస్తా, మీరు చూడండి. వాటి ఏమన్నా అడగవలసి ఉంటే అడగండి, మీకు క్లియర్ గా చూపిస్తారా అండి?
హాయ్ కరో.
ఓకే కదా, చూపిస్తా, బరాబర్ చూపిస్తా, మీరు చూడండి. నేను చూపించడానికే వచ్చిన.
ఇట్లా చూపు బ్రో, దొరికింది దొరికిందని ఇట్లా చూపెట్టుకో.
నేను చూపించడానికి వచ్చిన, మీరు చూడండి. అంత దూరం నుంచి అయితే రావడం జరిగింది. ఒకసారి చూడండి, బా ఏమన్నా ఉన్నాయా మిరాకిల్ ఇవైతే ఒకసారి చూడండి. వాడు అన్నాడు డౌట్ అయితే హైలైట్. నేను ఒక కాడ కూర్చొని ప్రశాంతంగా చెప్తా, మీరు కూడా ఇంత చాగిట్ల ప్రశాంతంగా చూడండి. మనం చూసినట్టయితే చూడండి, దీన్ని మనం సమాధిని అయితే నిర్ధారించట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ మనం చూసినట్టయితే అది వచ్చేస్తే ఇల్లుగా మనం చూసుకుంటే ఈ చుట్టూరంగా వచ్చేస్తే గోడలు ఎక్కువ ఉన్నది. ఏంటంటే ఇది గోడలు ఎక్కువ ఉన్నది. ఇంకోటి ఏ విధంగా చెప్తున్నంటే ఇక్కడ వాళ్ళు ఒకటి నూరినట్టున్నది, రోలు అంటారు కదా వెనకట, ఇది రోలు ఎక్కువ ఉన్నది చూడండి. దీన్ని బట్టి నేను సమాధి కాదు అని అయితే ఇక్కడ ఆదివాసీలు ఒకప్పుడు మనకంటే ముందు తరాలు బతికినాయి అని చెప్పడానికైతే ఇదైతే ఒక ఆధారం. ఇలాంటి ఆధారాలు ఇక్కడ చాలా. లోపల ఎలా ఉందో చూడండి. వాళ్ళు ఎలా ఉండేదో మనకు తెలియదు, వాళ్ళ యొక్క ఆకారం తెలియదు, బట్ వాళ్ళ ఇల్లుని అయితే మనం చూస్తున్నాం చూడండి. ఇంకా చాలా ఉన్నాయి. ఏంటంటే రాను రాను కాలంలో ఈ బంగారం కోసం, ఈ నిధుల కోసం అయితే తవ్వడం జరుగుతుంది అంతే. ఓకే బ్రో, ఇప్పుడు మంచిగా ఉన్నది పెద్దగా వీళ్ళ ఇల్లును కానీ వీళ్ళని బట్టి చూసినట్టయితే ఏమర్థమవుతుందంటే ఒంటరిగా బతకడానికి అయితే వీళ్ళు ఇష్టపడలేదు. ఎందుకంటే చుట్టుపక్కల ఇంకా చాలా ఉన్నాయి ఇటువంటి ఇల్లులు. దీన్ని బట్టి అయితే మనం నిర్ధారించడం జరుగుతుంది. దాన్ని ఇంకా చుట్టుపక్కల చాలా ఉన్నాయి, మంచి మంచిగా ఉన్నాయి, మీకు చూపిస్తారా? ఓకే కాదు, ఇక్కడ గోళం గీలమనే కాదు, మంచిగా చూడు బ్రో.
చెప్పు.
ఇల్లు కట్టిన విధానం బట్టి ఒకటి చెప్తున్నా, ఏంటిదంటే వీళ్ళ కుటుంబానికి తగ్గట్టు అయితే ఇల్లు నిర్మించుకోవడం జరిగింది. ఎందుకంటే ఒకటి పెద్దగా ఉన్నది ఆల్మోస్ట్ వచ్చింది అంటే పెద్ద కుటుంబం కావచ్చు మేబీ. ఇంకోటి వచ్చాకైతే చిన్నగా ఉన్నది, చిన్న కుటుంబం కావచ్చు. ఆ విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. మనం ముందుకెళ్దాం, ఇంకా మంచి మంచి విషయాలు మీకు చూపిస్తా. మీరు గోళాలు గీలాలు తీసే కదా భయ్యా, స్టార్ట్ అయిందా? మనం అక్కడి నుంచి ఇంకొంచెం ముందుకు రావడంతో ఏమైందంటే కొంచెం ముందుకు అలా వస్తుంటే ఇంకో కొన్ని కనబడ్డాయి అన్నట్టు. ప్రత్యేకించి ఇవైతే వేరే విధంగా ఉన్నాయి. ఏంటిది అని అంటే మనం చూసుకున్నట్టయితే అక్కడ ఒక తెగ అనేది నివసించినట్టున్నారు, దానికి సంబంధించి ఇక్కడ ఒక తెగ నివసించినట్టున్నది. వీళ్ళు కూడా గుంపులు గుంపులునే సంచరించడం కానీ, తినడం కానీ, వేటాడడం కానీ అన్ని చేసినట్టున్నారు. వీళ్ళ ఇల్లు కూడా ఒకటే దగ్గర ఇట్లా ఒక ఇరవై ముప్పై ఇల్లు అవుతున్నాయి. మీకు పూర్తిగా మంచిగా చూపిస్తారా అండి? ఇది ఏంటంటే రాను రాను క్రమంలో ఏమైతుందంటే వాళ్ళు ఒకవేళ బంగారం గిట్ల ఏమైనా దాషిళ్ళు లేకపోతే ఇంకా ఏదైనా దొరుకుతాయని ఉద్దేశంతో ఏమైందంటే వీటిని కూలగొట్టి వీళ్ళ లోపల గుంతలు గిట్ల తీయడం జరుగుతుంది. చూడండి, మన చరిత్రని మనం కాపాడవలసిన బాధ్యత మన మీదనే ఉన్నది. దీని యొక్క మీరైతే వైరల్ చేసినట్టు వీటిని అయితే మేము కాపాడడానికి ముందుకు వస్తాం. ఇంకా ఒకటైతే విచిత్రంగా కనబడ్డది. అంటే అన్నిట్లలో పుట్టలు లేదా కూలిపోవడం ఇట్లా ఉన్నది కదా, దీంట్లో అయితే మీకు చూపిస్తారా అండి, వేరే విధంగా ఉన్నది. ఇది ఏంటంటే లోపల బండలు అయితే ఎవరు వేసినట్టున్నది. ఓకేనా, కొంచెం విచిత్రంగా కనబడ్డది. అంతోటైతే కొంచెం చీకటి చీకటిగా ఉన్నది. మనమైతే లైట్ వేసి లోపలికి వెళ్ళడానికి ప్రయత్నిస్తాను. ఇలా పట్టట్లేదు
ఏం కాదు ఏం కాదు, వెనక నుంచి చూడు
పోవచ్చా భయ్యా?
పోవచ్చు భయ్యా, మాగా పోతావు.
బ్రో ఇదంతా వేరే విధంగా ఉన్నది బ్రో. ఇలా నిజంగానే లోపలికి సెల్లు తీసుకురాని చెప్తా,
ఏం కాదు కానీ పాప నువ్వు నువ్వు లోపలి పోయి చూపెట్టు, నేను తీస్తా బయట నుంచి లైట్ వేసుకొని.
తెగి భయం అవుతాను.
ఏం కాదు బ్రో, వచ్చాడు మంది పోయిండు ఆయన, కానీ ఏం కాదు కానీ పో. మన ఏం కాదు ఇదే కానీ పా బ్రో, నువ్వు పా పా లేట్ చేయకు.
ఇది కాదు బ్రో వాడు పోయింది. నువ్వు దిగుదా, నువ్వు పోదురా, నువ్వు
ఇక్కడ డేంజర్ మ్యూజిక్ వస్తుంది, మ్యూజిక్ ఇస్తా మరి డైరెక్ట్ మ్యూజిక్ ఇస్తా అంటున్నా. రాండి రాండి,
లోపలికి రా బ్రో. హాయ్ బ్రో, లోపలికి రా. ఇది వచ్చేసైతే నేనైతే సమాధి అనుకుంటాను. ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే ఇది ఒక ఇల్లు లెక్కనే నాకు కనిపిస్తుంది. చుట్టుపక్కల ఉన్న వాటిని కూడా ఇల్లు లెక్కనే పరిగణించడం జరుగుతుంది. వీళ్ళ యొక్క సమాధి కూడా నీకు చూపిస్తాను మీకు పూర్తిగా. సరే, ఆల్మోస్ట్ అయితే ప్రశాంతంగా ఉన్నది నాకు అనిపించింది. ఇది ఇలా మంచిగా ఉన్నది ఇల్లు కూడా. ఇది దర్వాజా అన్నట్టు, ఎందుకంటే సమాధులకు దర్వాజాలు పెట్టారు ఎవరు కదా. ఇదైతే గమనించండి, చూద్దాం. అయితే ఇక్కడ ఏంటంటే పురావస్తు శాఖ వాళ్ళు బయటకు ఇక్కడ కూర్చొని చెప్తా, ఆపు
ఈ కెమెరా తీసుకొని అలా చూపెట్టు.
రావడానికి భయం అవుతుంది.
లైట్ వెలిగిందా? నేను చూపెడితే అని తీసుకోవాలి.
సార్ లోపల మొత్తం అయితే మీకు చూపించడం జరుగుతుంది చూడండి. ఇంకా మీకు చీకటిగా వస్తుంది అనేసి. ఓకే, అయితే ఆల్మోస్ట్ చూసినా కదా, చెప్పినా కదా మీకైతే. మీకు ఇక్కడ ఇవన్నీ చూపెట్టాలనుకుంటే మేమైతే కింద మా డిస్ప్లేలో కానీ అక్కడైతే మా నెంబర్ అయితే కనిపిస్తాయి. మమ్మల్ని కాంటాక్ట్ చేసినట్లయితే మీరు వచ్చేటప్పుడు ఎక్కడి నుంచి రండి. ఇవైతే వచ్చేసి ములుగు, తాడువాయి, దామరాయి అడవులు అయితే ఉండడం జరుగుతుంది. ఆల్మోస్ట్ వీటి గురించి చాలా మంది చేసారు కానీ ఇంకోటి దీపో ఇది ఉంటా.
తీస్తాను, ఆఫ్ చేసి తీస్తున్న కొద్దీ బెటర్ గా అనిపించింది, ఇంకొంచెం బెటర్ గా. చూడండి మీకు చూపిస్తా. దా ఇది వచ్చేస్తే ప్రాపర్గా ఉన్నది. మీకు కెమెరామెన్ అయితే దగ్గర రమ్మంటున్నా, సరే రా బ్రో. అయితే ఇలా లోపల వచ్చేసి మరి అది అది బెడ్ కావచ్చు, అదేదో ఒక రూమ్ లెక్క, అంటే ఒక చిన్న గది లెక్క ఉన్నది. సైడ్కి రా బ్రో, ఇదో సైడ్
నువ్వు అడ్డుంటే కనబడతలేదు. నువ్వు
అయితే మనం తీసుకొని చూపిస్తున్నాం చూడండి. ఇటు సైడ్కి వచ్చే కొద్దీ ఇటు సైడ్ ఇట్లున్నది, ఇటు సైడ్ ఏమో ఇంకోటి లెక్క ఉన్నది. మేబీ ఇది కిచెన్ సామాన్కి ఇట్లా పెట్టుకున్న దానికేమో, లేకపోతే ఇంకా దేనికో మనకు కూడా అంత క్లారిటీగా తెలియదు. మనమైతే ఇక్కడ చూస్తున్న కొట్లే ఇంకొంచెం పెద్దగా కనపడ్డది, అంటే ఇంకా చాలా మంది నివసించవచ్చు మేబీ. దాన్ని చూసి ఓర్ని ఎటు చూసినా గుంపులు గుంపులుగా ఏవైతున్నాయి. అసలు ఈడికైతే ఇది అభివృద్ధి చెందవలసిన ప్రాంతం వాస్తవానికి, కానీ వెనకబడడం అయితే నాకైతే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లాంటివి బాగున్నాయి సార్ చూడండి. సరే మంచిది బ్రో, నేను చెప్తాను అప్పుడు మంచిదా? అది ఆఫ్ చేసిన ఒకటి ఇది తీసుకో ఒకసారి చూడండి. వాళ్ళ ఇల్లుని వరదల నుంచి కానీ ముప్పు నుంచి కానీ కాపాడుకోవడానికి చుట్టూరంగా బండలు వేసుకుని లోపల బండలు వేసుకుని అయితే నివసించడం జరిగింది. మామూలు ఇంట్రెస్ట్ ఉంది. మనం చూసినట్లయితే చూడండి, వరదల నుంచి కానీ దేని నుంచి కాపాడుకోవడానికి చూడండి ఎంత మంచిగా ఇది ఉన్నదో, చాలా బాగుంది. ఆల్మోస్ట్ చెప్పాలంటే ఇటువంటిది తెలియాలి ప్రపంచానికి, మన దేశానికి కానీ ఇటువంటివి తెలియాలి. ఎందుకంటే తెలిసే కొద్దే అభివృద్ధి చెందుతూ ఉంటది ప్రాంతం. అయితే మేబీ జంతువులకు కానీ లేకపోతే వాళ్ళకు కానీ దాహం తీర్చడానికి కావచ్చు, అతలేదా
అత్తాంది దాహం కానీ కాదు.
నీళ్లకు నీళ్ల కొరకైతే ఇక్కడైతే మనం చూసినట్లయితే గోళాల లెక్క ఏర్పాటు చేసినట్టున్నది. సార్ చూడండి, బండగోళాలు అంటే బండ. బ్రో మీకు వీలైనప్పుడు ఎక్కడెక్కడికో వెయ్యి లక్షలు లక్షలు వేలకు వేలు అంటే అనవసరంగా వృధా చేస్తారు జస్ట్. కానీ ఇక్కడ ఖర్చు చూడండి, మీ నైపుణ్యం పెరుగుతుంది, వాళ్ళ టాలెంట్ మీకు తెలుస్తుంది, మన దేశం అభివృద్ధి చెందుతుంది. మీరు చూస్తున్నట్లయితే చూడండి అది ఎంత ఎంత కళాఖండాలు, వాళ్ళు ఎంత అభివృద్ధి, వాళ్ళు అవార్డు ఇచ్చినా కానీ తక్కువ వాళ్ళకు. ఒకసారి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాతి గోళాలు ఏంటిదంటే ఇక్కడ రాతి గోళాలు అంటే నీళ్ళకి కానీ దా వాటర్కి కానీ వీటిని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. చూడండి ఎంత నైస్గా చెక్కి వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని వాళ్ళ యొక్క కళని గుర్తించిన దేశంగా మన దేశం ఉంటుంది. సార్ చూడండి ఎంత మంచిగా ఉంది. అదైతే ఖరాబ్ అయిపోతుంది పోతుంటే పోతుంటే. ఇదేదో కొంచెం పెద్దగా ఉన్నది, ఇది మంచిగా ఉన్నది.
ఓకే బ్రో, నార్మల్గా తీసుకో, షార్ట్ తీసుకో మీ దాంట్లో. Hi hello bro, welcome back to village boy Siddhu. మనం ఇక్కడ చూస్తున్నట్టయితే చూడండి, వీళ్ళ యొక్క నైపుణ్యానికి మన మీరైతే ఎక్కడెక్కడికో వెళ్ళి వేలకు వేలకు దండగా చేస్తుంటారు కదా. ఒక్కసారి మన ములుగు ప్రాంతంలోని తాడ్వాయి జిల్లాలోని దామరాయి గ్రామానికి అయితే వచ్చి డోల్మాన్ సమాధులు అనేది అడిగితే ఏ ఒక్కరైనా చెప్తారు. కానీ ఒక గైడ్ కావాలి మీకు. మా నెంబర్ ఇస్తా, కాంటాక్ట్ అని అయితే చూడండి. ఆల్మోస్ట్ ఎంత మంచిగా ఉన్నా చూడండి ఒకసారి. ఇవన్నీ ఇవన్నీ చూపెట్టడానికి ఒక గైడ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
స్టార్ట్.
మీరు చూస్తూనే ఉన్నారు, నేను చూపిస్తూనే ఉంటా. చూడండి, మనకి ఇక్కడ వచ్చే ఇవి కూడా సేమ్ అలానే ఇంకా మంచిగా ఉన్నాయి. నేనైతే ఈ గోళాలు అయితే చాలా మంది తీసుకోపోయాలని ఇక్కడైతే ప్రాచుర్యంలో ఉన్నది. నేను కైండ్లీ రెస్పెక్ట్ చేసి అంటే ఇన్వైట్ చేస్తున్నా ఎవరు వస్తే పురావస్తు శాఖ వాళ్ళకు. సార్ మీ అరే ఒక షార్ట్ తీద్దాం.